MRR news కి స్వాగతం.
సరైన ఇంటికి సరైన సిమెంట్ ఎంతో ముఖ్యం. విచక్షణతో ఆలోచించండి, రైట్ సిమెంట్ ని ఎంచుకోండి. K C P Cement, building the nation since nineteen fifty eight. K C P Cement, the right choice.
ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు రెడ్ బుక్ని పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా నువ్వు నిజాయితీగా ఉంటామని ప్రజలందరూ కూడా ఆశించారు. కానీ అవన్నీ కూడా తేట తెల్లమైన పరిస్థితి. చూస్తూ ఉండిపోతున్నారు. నోరుండి కూడా మీరు మాట్లాడగల పరిస్థితి ఉంది. ఇదంతా కూడా ఇదంతా కూడా ఒక్కసారి మీరు ఇప్పటికైనా తిరుపల తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పైన ఇంకా ఆగండి. పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఆ స్వామిని దర్శించుకునే విధంగా ఆ ప్రసాదం అందరూ కూడా పవిత్రత, ప్రసాదంలో ఉన్న పవిత్రతని గుర్తెరగాలని, గుర్తుంచుకోవాలని, ఆ తిరుమల తిరుపతి ప్రసాదాన్ని అపవిత్రం చేయొద్దని, అపవిత్ర మాటలు మాడ మాట్లాడొద్దని మరొక్కసారి మీకు సవినయంగా మనవి చేసుకుంటూ.